ఎంఫోటీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు భక్తి గీతాలు ఎంఫోటి యాప్ లో ప్రచురితం ప్రత్యేక ప్రసారం చేస్తుంది వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు నైన్ డబల్ శ్రీ గురువ్యోం నమ అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం తండ్రిని చంపాలనుకున్నటువంటి కొడుకు పశ్చాత్తాపడి తన యొక్క తప్పు తెలుసుకున్నటువంటి కథ గురించి తెలుసుకుందాం పూర్వం భారవి అనేటువంటి ఒక కుర్రవాడు ఉండేవాడు అతడు చిన్నతనం నుంచే మంచి పాండిత్యం తర్వాత కవితలు రాసేవాడు కావ్యాలు రాసేవాడు ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఆ కుర్రవాడిని చక్కగా మెచ్చుకునేవారు కానీ తండ్రి మాత్రం ఆ కుర్రవాడిని ఎప్పుడూ కూడా మెచ్చుకోలేదు దానికి అతను బాధపడి వాళ్ళ అమ్మతోటి ఊళ్ళో వాళ్ళందరూ ఇంతమంది నన్ను మెచ్చుకుంటున్నారు తండ్రి నన్ను చాలా చిన్నతనంతో చూస్తున్నాడు ఏ విధంగానూ కూడా నన్ను మెచ్చుకోవట్లేదు నేను ఇంత కవిగా కవిత్వాలు రాసి కావ్యాలు రాసి ఎంతో పేరు తెచ్చుకుంటున్నటువంటి నన్ను ఎప్పుడూ కూడా ఇంత బాగా రాసావని మెచ్చుకోవట్లేదేంటమ్మా అని చెప్పేసి తల్లి దగ్గర చాలా బాధపడేవాడు ఇలా జరుగుతుండగా ఒక రోజుని తండ్రి భోజనం చేస్తున్న సమయంలో బయటకు వస్తాడు బయట భోజనం చేసిన తర్వాత చేతులు కొనుక్కోవడానికి బయటకు వస్తాడు ఆ బయటకు వచ్చే టైంలో ఒక పెద్ద బందరాయి తీసుకుని తండ్రిని చంపేద్దాం అని చెప్పేసి భార్య అనుకుని బయట ఆ నీటి కుళాయి దగ్గర ఒక రాయి పెద్ద రాయి పట్టుకుని సిద్ధంగా ఉన్నాడు ఈ లోపల తండ్రి భోజనం చేస్తుంటే తల్లి అడుగుతుంది ఏమండి మన పిల్లవాడు ఇంత చక్కగా పాండిత్యంతో ఇంత చక్కటి కావ్యాలు రాస్తుంటే ఊళ్ళో వాళ్ళందరూ మెచ్చుకుంటున్నారు ఎన్నో విధాల వాడిని సన్మానాలు చేస్తున్నారు కానీ మీరు మాత్రం ఒక్క మాట కూడా వాడిని మాట్లాడట్లేదు అని చెప్పే కారణం ఏంటి అని చెప్పేసి అడిగితే అప్పుడు తండ్రి ఈ విధంగా చెప్పాడు ఏంటంటే ఎప్పుడూ కూడా మన పిల్లల్ని మనం మెచ్చుకోకూడదు మనం అలాగ మెచ్చుకున్నట్లయితే కనుక వాళ్ళకి గర్వం పెరుగుతుంది అలాగే ఆయువు ఆయువు క్షీణిస్తుంది మన పిల్లల్ని గొప్పతనాన్ని మనం మెచ్చుకుంటే కనుక వాళ్ళు అభివృద్ధిలోకి రారు ఇంకా అభివృద్ధిలోకి రారు అందుకని నాకు మాత్రం సంతోషం కాదండి ఊళ్ళో వాళ్ళందరూ కూడా వాటి గురించి అంత గొప్పగా చెప్తుంటే చాలా సంతోషపడుతున్నాను ఊళ్ళో వాళ్ళందరూ కూడా నన్ను అడిగారు అడిగితే నన్ను కారణం ఎప్పుడు కూడా చెప్పలేదు ఇది కారణం అంతే తప్పితే వేరే విధం కాదు వాడు నిజంగా గొప్ప పండితుడు చాలా గొప్ప కవి చాలా మంచి మంచి కావ్యాలు రాస్తున్నాడు అని చెప్పేసి చెప్తుంటే ఆ మాటలు విని భారవి ఆ రాయి కింద పడవేసి గబగబా తండ్రి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని నాణాలను క్షమించు నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను నా గురించి కనీసం పొగడటం లేదు నిన్ను చంపేద్దాం అనేటువంటి ఉద్దేశంతో సిద్ధంగా రాయి పెట్టుకుని ఉన్నాను అని నిజాన్ని చెప్పేటప్పటికీ ఆ తండ్రి ఆ కుర్రవాడిని చక్కగా కౌగలించుకున్నాడు అయితే ఆ కుర్రవాడు నానా నేను చేసినటువంటి తప్పుకి నాకు తప్పనిసరిగా ప్రాయచిత్వం ఏంటో చెప్పు నేను నిన్ను చంపాలనుకున్నాను చాలా పాపం దానికి ప్రాయశ్చిత్తం తెలియజేయంటే తండ్రి పశ్చాత్తాపంలో మించిన ప్రాయశ్చిత్తం లేదు నువ్వు పశ్చాత్తాప పడ్డావు కాబట్టి దానికి ఇంక తిరుగులేదు అందుకని నువ్వు పశ్చాత్తాపంతో కృంగిపోతున్నావు కాబట్టి ఇంకా ఎప్పుడూ కూడా ఇటువంటి దురాలోచనలు పెట్టుకోకు గర్వం పనిచేయదు చక్కగా పాండిత్యంతో చక్కగా మంచి పేరు తెచ్చుకో అని చెప్పేటప్పటికి అలా కాదు నాకు తప్పనిసరిగా ప్రాయచిత్తం కావాలి ఏదైనా సరే నాకు ప్రాయచిత్తం చెయ్యి అని నా కుర్రాడు పట్టుబడితే సరే అయితే నువ్వు ఒక ఏడాది పాటు మీ అత్తవారింటికి వెళ్ళి అక్కడ ఉందిరా అదే నీకు ప్రాయచిత్తం అన్నాడు పిల్లలకి పూర్వకాలంలో పిల్లలకి చిన్నప్పుడే పెళ్ళిళ్ళు అయిపోయేవి ఆ కోడలో అత్తవారింటి దగ్గర ఉండటంలో ఈ భారవి భయందే అత్తవారింటికి వెళ్తాడు అత్తవారింటికి వెళ్ళేటప్పటికి అత్తవారు అతన్ని రాక రాక అల్లుడు వచ్చాడని చెప్పేసి చాలా మర్యాదలు చేయడం మొదలుపెట్టారు అలా ఒక నెలలు గడిచేపటికి ఈ అల్లుడు ఇంకా వెళ్ళట్లేదు అని చెప్పేసి చిన్న చిన్న పనులు చెప్పడం మొదలుపెట్టారు అలా ఇంకో నెల గడిచేపటికి బాగుమర్తులు పొలం పనులు ఆ పనులు ఈ పనులు చెప్పడం మొదలుపెట్టారు ఇలాగా అతన్ని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టడం చూసి భార్య ఎందుకంటే ఇక్కడ ఉంటారని బాధలు పెడుతున్నప్పుడు మీరు మీ ఊరు పోండి అని చెప్పినా సరే మాట్లాడకుండా అలాగే ఉంది సంవత్సరం పూర్తయిన తర్వాత అప్పుడు భార్య ఈ విధంగా చెప్పాడు ఏంటంటే జరిగిన కథంతా కూడా నేను ఇలా కావ్యాలు రాస్తే అయితే తండ్రిని చంపపోయాను మా నాన్నని చంపపోతే మా నాన్న ఇలా చెప్పాడు ఈ విధంగా చెప్పాడు తండ్రిని తండ్రి కొడుకుని ఎప్పుడు కూడా పొగడకూడదు ఎదురుకుండా అని దానికి ప్రాయచత్వం చెప్పమంటే నాకు ఈ విధంగా చెప్పాడు అందుకే వచ్చి ఎన్నాళ్ళు ఉన్నాను ఇంక వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు అప్పుడు తండ్రి కాకేసి ఏం నేర్చుకున్నావు అని అంటే ఓర్పు సహనము ప్రేమ ఈ మూడిటి గురించి తెలుసుకున్నాను ఎందుకంటే ఓర్పుగా సంవత్సరం ఎలాగైనా సరే ప్రాయచత్వం చేయాలని వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా అక్కడ గడిపాను అలాగే సహనంతో వాళ్ళు ఎన్ని పనులు చెప్పినా సహనం నేర్చుకున్నాను అలాగే ప్రేమ అంటే ఒకళ్ళ మీద ఒకరికి తల్లిదండ్రుల మీద పిల్లలకి ఎలా ఉండాలి ఏ విధమైనటువంటి ప్రేమ ఉండాలి అని తెలుసుకున్నాను దీనివల్ల అందుకని నిజంగా అనుకు నాకు మార్గదర్శకుడుకున్నానా అని చెప్పేసి ఆ కుర్రవాడు చక్కగా ఆ తల్లిదండ్రుల పాదాలకి చక్కగా నమస్కారం చేస్తున్నాడు అందుకని మనకి తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవం ఏ తండ్రి కూడా తన కొడుకు గొప్పతనాన్ని వాడు ఎదురుకుండా ఇప్పుడు కూడా పొగడకూడదు దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది అది ఇది మీరు కూడా మీ పిల్లలు చక్కగా నేను చక్కగా పాస్ అయ్యా చాలా మంచి ఇంకా మార్కులు తెచ్చుకోవాలి ఇంకా బాగా చదవాలి ఇంకా బాగా చదవాలి అని చెప్పేసిన వాళ్ళని అనాలే తప్పితే చాలా బాగుంది చాలా బాగుంది అంటే వాళ్ళలో గర్వం పెరిగి వాళ్ళు పతనానికి దారితీస్తుంది అందుకని ఎప్పుడూ కూడా మన పిల్లల్ని వాళ్ళ ఎదురకుండా మనం పకడకూడదు మన వాళ్ళ బాల మీద ఉన్నటువంటి ప్రేమని ఎప్పుడూ కూడా తల్లిదండ్రులు వాళ్ళ మనసులోనే ఉంచుకోవాలి ఈ విషయాలన్నీ కూడా మీ పిల్లలకి తెలియజేస్తారని మన సనాతన సాంప్రదాయాలు విలువలని పిల్లలకి తెలియజేస్తారని ఆశిస్తూ నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్ బాబు